అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మేం మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అవసరాల రామకృష్ణారావు గారు రచించినటువంటి నాన్న నిన్ను మన్నించలేను అని ఒక కూతురు అనటం అదేమిటో మరి కథలోకి వెళ్దాం. సజల నయనాలతో దండ వేసి ఉన్న తండ్రి ఫోటో వైపు చూసింది సావిత్రి. ఓ జీవితకాలమంతా ఒక మనిషి మీద పెంచుకున్న విశ్వాసానికి విఘాతం కలగటం అనేది ఆమె సహించలేకపోయింది. ఎంతో గౌరవించిన ఆదర్శ పురుషుడని ఆరాధించిన తన తండ్రి నియమాన్నే తను అంగీకరించలేకపోతే తన పిల్లలకి మనవలకి రేపొద్దున ఏం చెప్పగలుగుతుంది? విచక్షణారహితమైన సత్ప్రవర్తనకే మన వాళ్ళు సాంప్రదాయం అని పేరు పెట్టారు. అలాంటిది ఏం మిగిలిందని తన వాళ్లకు అందించడానికి ఎన్ని పనులున్నా ఏ రోజుకు ఆ రోజు ఒక పావు గంట అయినా తన మనసు అక్కడ కోలబడకుండా ఉండలేదు. జవాబు దొరకని ప్రశ్నలతో వేధించక మానను మానదు. ఆయన చిన్న కుటుంబంలోని సభ్యులే కాదు, చేసిన పెద్ద ఉద్యోగానికి సంబంధించిన అశేష ప్రజ సీతారామయ్య గారిని ఒక పరమ పవిత్రమూర్తిగా భావించేవారు. తల్లి తండ్రి చిన్నప్పుడే పోతే ఉన్న ఒక్క మేనమామ ఆయన ఆస్తిని మాత్రం చేరదీసి అబ్బాయికి మాత్రం వారాలు ఏర్పాటు చేశాడు. అలా నష్టపడి బతికి కష్టపడి చదివి స్వయం శక్తితో సాధించి అనాథ ప్రేత అనుకున్నవాడు అన్నిట్లోనూ విజేత అనిపించుకున్నాడు. ఫ్యూన్ పనికైనా పనికొస్తాడా అని ఎకసెక్కం చేసిన వాళ్ళ చేతే డిప్యూటీ డైరెక్టర్గా రిటైర్ అయి ముక్కున వేలేయించుకునేలా చేశాడు. అప్పట్లో ఇంతగా తగలబడి పోకపోవచ్చు, కానీ కాలం అనేది ఎప్పుడైనా అంతో ఎంతో తగలబడుతూనే ఉంటుంది. ఎక్కడ ఏం జరిగినా మరుక్షణం నలుగురికి తెలిసిపోయే ఈనాటి మీడియా వెసులుబాటు ఆ రోజుల్లో లేకపోబట్టే ఎక్కడ లేని నేరాలు పైకి పొక్కకుండా ఉండిపోయేవేమో. లేకపోతే సావిత్రి వేలు విడిచిన మేనమామ లాంటి బిల్లు కలెక్టర్ ఉద్యోగం చేసిన వాళ్ళు నాలుగేసిళ్ళు ఎలా కట్టగలిగారు? ఆ రోజుల్లోనే అంత పెద్ద ఉద్యోగం వెలిగించిన పెళ్ళాం బిడ్డలు ఎంత గోల పెట్టినా ఒక మంచి భవనం అన్నది నిలిపెట్టి నిలబెట్టుకోలేకపోయాడు. నీతి నియమాలే అన్నిటికన్నా పెద్ద నిధి అని అక్షరాల ఆచరించి చూపిన సీతారామయ్య గారు నీతి అంటే ఆయన ఉద్దేశంలో ఏటా తిరుపతిలో కళ్యాణం చేయించుకురావటం కాదు. నియమం అంటే వేళ తప్పకుండా త్రిసంధ్యల్లో గాయత్రి మంత్రం జపించటము కాదు. విద్యుక్త ధర్మం అనే దానికి ఆయన నిర్వచనమే వేరు. చిన్నప్పటి నుంచి తండ్రి వ్యక్తిత్వంలోని ప్రత్యేకతను గమనిస్తున్న కొద్దీ విప్పారి చూస్తున్న తన కళ్ళు అలాగే ఉండిపోతాయేమో, చెప్పా పెట్టకుండా తన నుంచి అంతటి గౌరవాన్ని చూరగొంటున్న తనకు అందకుండా పోతాడేమో అనే భ్రాంతి కలిగేది. ఆయన కఠోర నియమాలను తట్టుకోలేక అన్నయ్య అమ్మతో కలిసి ఎదురు తిరిగితే పైకి చెప్పలేని చిన్నతనమైనా సావిత్రి మనసెప్పుడు తండ్రి వైపే మొగ్గు చూపేది.
అన్నయ్య రామానికి పెళ్ళైనప్పుడు సావిత్రి వయసు పదకొండో పన్నెండో. తెలిసి తెలియని జ్ఞానం. నాన్న ఆశయాలకు విరుద్ధంగా అన్న పాతిక వేల కట్నం, అమ్మ పది తులాల బంగారం రహస్యంగా అందుకుని కోడల్ని ఇంటికి తెచ్చుకున్నారని రుజువై సీతారామయ్య ఆత్మాహుతిగా భావించాడు. ఇంటి పెద్దగా దండన తన మీద వేసుకుని పుచ్చుకున్న సొమ్మంతా బియ్యంకుడికి వడ్డీతో సహా తిరిగి ఇవ్వటానికి ఆయనకి మూడేళ్లు పట్టింది. సొమ్మైతే తిరిగి ఇచ్చేయగలం, చేసిన సిగ్గుమాలిన పనిని ఎలా కప్పెట్టుకోగలమనే అంతర్మథనాన్ని తల్లి కొడుకులతో సహా బంధుజనమంతా పిచ్చి సన్నాసి వెర్రి ప్రేలాపనగా జమకట్టింది. తల్లి అయితే తప్పదు గనక ఉండిపోయింది, కానీ ఈయనతో ఉంటే ఇక సుఖపడ్డట్టే అంటూ కాపురానికి తీసుకుపోయింది. సావిత్రి పెళ్లి విషయంతో సహా సీతారామయ్య తీవ్ర ఘర్షణకు లోనయ్యాడు. వరకట్నం అనేది పరమ దరిద్ర లక్షణంగా భావించడమే కాక దాన్ని అమల్లో పెట్టే ఆదర్శం కొందరు కొడుకుల్ని కన్న తండ్రుల ఒక గొప్ప ఆచారంగా చలామణి అయినా దాన్నే చచ్చు సంప్రదాయంగా భావించి కొడుకుల్ని అమ్ముకోని నీతిమంతులు అరుదుగా అయినా తారసిల్లవచ్చు. కానీ మా అమ్మాయికి పైసా కట్నం ఇవ్వం, లాంఛనాలు జరపం, వీలైనంత క్లుప్తంగా పెళ్లి జరిపించేస్తే సంతోషిస్తామంటూ కన్యాదాతలే బయలుదేరితే పిల్లాన్నిచ్చే సాహసవంతులు ఏ కాలంలో అయినా ఎందరని. అందుకే పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే అయింది కానీ పెళ్ళై పిల్లల తల్లి కాలేకపోయింది. పుట్టుకతో వచ్చిన మధుమేహంతో పాటు గుండెల మీద కుంపటి విషయంలో బంధువుల సూటిపోటి మాటలు తోడై సీతారామయ్య గారి సతీమణి కూతురు పెళ్లి చూడకుండానే కన్ను మూసింది. ఇంకొక ఆరు నెలలకు రిటైర్ అవుతాడనగా ఎలాగైతేనే ఆయన కూతురును ఒక ఇంటి దాన్ని చేయగలిగాడు. లోకమంతా లౌక్యంతోనే నిండిపోలేదు గనక ఆదర్శప్రాయుడు సహృదయుడు అయిన అల్లుడే దొరికాడు. ఇదంతా ఎప్పటి మాట? తండ్రి ఫోటో చూసుకుంటూ సావిత్రి మనసు ఎందుకు ఇదంతా నెమరు వేసుకుంటోంది? అంతగా ఆరాధించిన ఆదర్శప్రాయుణ్ణి ఆత్మీయు ఆత్మీయుణ్ణి ఆమోదించలేకపోతోందే. భవిష్యత్తు చక్కదిద్దుకోవాలని వర్తమానంలో నిర్ణయించుకుంటే గతంలోకి మనోగతం మరోసారి మళ్ళవలసిందే. తనే జీవితాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోతే రేపొద్దున తన కొడుక్కి పరంపరాగతంగా ఏమందివ్వాలి? ఆలోచించిన కొద్దీ ఆమె బుర్ర వేడెక్కిపోతోంది. ఆధ్యాత్మికతను ఆచరించగలమనే విశ్వాసం గల ఆనాటి ఆదర్శవాదులకు ప్రతినిధి సీతారామయ్య గారు. పెద్దలు చెప్పిన నీతి పదాన్ని మనసా వాచ మరి ప్రశ్నించకుండా ఆచరించటం, ఏదైనా అనుకోనిది ఎదురైతే కర్మ సిద్ధాంతానికి ముడిపెట్టి ధైర్యంగా ముందడుగు వేయటం అప్పటి సరళ జీవనుల సాహస విధానం. అందుకే రామానికి సావిత్రికి మధ్య పుట్టిన ముగ్గురు పిల్లలు మరణించినా, ఉన్న ఒక్క కొడుకు వేరుపడినా కూతురు పెళ్లి బాధ్యత తలదాల్చుకుందా తల దాల్చకుండా కట్టుకున్నదే కన్ను మూసిన ఆయన చలించలేదు. భార్య పోయాక కూతురికి పెళ్లి చేసి పంపించేశాక రిటైర్ అయ్యాక కూడా ఆయన ఎవరి మీద ఆధారపడదలుచుకోలేదు. ఆయన్ని మొదటి నుంచి కనిపెట్టుకుని ఉన్న ఒక మేనత్త లేకపోలేదు కానీ ఆ చివరి రోజుల్లో ఈయన ఆవిడకి చేసే సేవే ఎక్కువ.
సావిత్రి వయసు నలభై చేరే నాటికే సీతారామయ్య గారి ఆరోగ్యానికి క్షీణదశ ఆరంభమైంది. అంతకుముందే మొగుడు చేత తండ్రికి ఉత్తరం రాయించింది, తమ దగ్గర వచ్చి ఉండమని. కొడుకుతో ఎలాగో పడదు గనక కూతురు దగ్గర ఎట్టి అభ్యంతరం లేకుండా ప్రశాంతంగా తన చివరి కాలం గడపమని. కేవలం కృతజ్ఞతలతో దాటవేసి అక్కడితో ఊరుకోకుండా అన్నయ్యను బతిమాలుతూ తండ్రి ఉత్తరం రాయటం సావిత్రికి కొరుకుడు పడలేదు. వదిన ఆ ఉత్తరం తన పేర తిరిగి పంపింది. ఇంతకీ సీతారామయ్య గారు కొడుకు రాసింది ఇది: చిట్టి, వేరు పడ్డావు, కానీ మన మధ్య ఉన్న వేరు తెగిపోదు కదా. నాకు ఆ కాలం చెల్లింది. ఈ మధ్య మా మేనత్త కూడా నన్ను మరింత ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోయింది. నీ దగ్గరే కన్ను మూయటం నా ధర్మం కదా. నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్తావో, ఎవరినైనా తీసుకుని నీ దగ్గర చేరుకోమన్నావో రాయి. ఎప్పటికైనా తలదాచుకోవడానికి ఉంటుందని ఒక ఆప్తుడు బలవంతం చేస్తే ఈ బొక్కి కొంప కొన్నాను. ఇంకా ఈ బాధ్యత నాకెందుకు? ఈ ఇల్లు నీ పేర రాసిన విల్లు కాగితం దీంతో పంపిస్తున్నాను. ఈ చర్మదశలో నన్ను ఉద్ధరించు అని. నాన్న. వదిన తన స్వభావం బయటపెట్టింది తన ఉత్తరం రాసి. దాంతో జోడించి, మీరేదో ఆయన్ని మహాత్ముడు అంటారు, చేసే దగులు బాజీ పనులు చూస్తే ఇలాంటివి. అంత పెద్ద ఉద్యోగం చేసినా పట్టుమని పది లక్షలైనా మిగిల్చుకోలేకపోయినా అది ఒక బతుకే. ఉన్నమాట అనకుండా ఉండలేను. ఎవరేమనుకున్నా సరే బోల్డ్ అంత గ్రాట్యుటీ వస్తుంది, ప్రావిడెంట్ ఫండ్ సరే సరి, నెల నెల పెన్షన్ సంగతి ఏమిటి? ఇవన్నీ మీకు ముట్ట చెబుదామని ఉద్దేశం కాకపోతే వాటి మాట ఎత్తకుండా బోడి పెంకుట్టి కొంప మనకెందుకు? కుక్కి మంచం లాంటి ఆయన్నే ఆ బొక్కి కొంపలో ఉండమని ఉండనివ్వండి. వ్యాపారంలో నష్టం వచ్చి తట్టుకోలేక ఉన్న ఒక్క కొడుక్కి కాలేజీ ఫీజులు కట్టలేక నానా అవస్థల్లో మునిగి తేలుతున్నాం మేము. లేనిపోనివి తలకెక్కించుకునే బుద్ధి తక్కువ మీ అన్నయ్యకున్నా నేను ఎంత మాత్రం కూడా పడనివ్వను అని. సమస్య ఇంత తీవ్రంగా ఉందని గ్రహించినందుకు తనను తాను తిట్టుకుంది సావిత్రి. తోడు నీడ లాంటి మొగుడు కొందరు మొగుడు కొందరు ఆడవాళ్ళకైతే దొరకచ్చు. ప్రాణ స్నేహితురాలంటే అత్తగారు దొరకటం అతి అరుదైన అదృష్టం, అంతేనా? ఒక్కడే కొడుకైతేనే ఏ క్లాసులో అయినా వాణ్ణి ఏ క్లాస్ మార్కులే. ఆ ఊళ్ళోనే హాస్టల్లో చదువుతున్న అన్న కొడుకు మురళి మురళిగాడు కూడా అన్నిట్లో ఫస్టే, కానీ వీడిలాగా ర్యాంకర్ కాదు. అదృష్టవశాత్తు వాడికి తల్లి పోలికలు రాలేదు. ఏ వారానికైనా ఓసారి వస్తాడు. తలంటి పోసి వాడికి కావాల్సినవి చేసి తినిపిస్తుంది. ఎంతైనా మేనల్లుడు కదా. అదీగాక మురళి తన కొడుకు మోహన్ క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. అన్నీ బాగానే ఉన్నాయని సావిత్రి మురిసిపోయినంతసేపు పట్టలేదు. ఎంతో నీతి నియమాలతో బతికిన తన తండ్రిని నిస్సహాయ స్థితిలో అలా వదిలేయటానికి ఆమె ఆడమనసు ఎంత మాత్రం ఒప్పుకోలేదు. వదిన ఉత్తరం చూసి బగబగ మండిపోయింది ఆమె హృదయం. వెంటనే టెలిగ్రామ్ ఇచ్చి అన్నని పిలిపించి మాట్లాడాలనుకుంది. ఇవన్నీ తండ్రికి పంపి, చూసావా నీ కొడుక్కి కోడలికి నీ మీద ఎంత ప్రేమ ఉందో, నేను ఆయన్ని తీసుకుని వస్తున్నాను, అన్నీ సర్దుకుని మాతో రావటానికి రెడీగా ఉండు అని అల్టిమేటం ఇవ్వాలనుకుంది. కాలేజీ చదువుల దాకా వచ్చారు కదా, కొడుకుని మేనల్లుడిని కూర్చోబెట్టి అన్నీ బోధపరచాలనుకుంది. కానీ ఇందులో ఏ ఒక్క మార్గం అనుసరించడానికి తన ఆప్తులైన భర్త అత్తగారులు ఆమోదించలేదు. ఉద్రేకంతో ఏ నిర్ణయం తీసుకోకూడదని చెప్తూ తను మర్చిపోయిన ఒకటి రెండు ముఖ్య విషయాలు గుర్తు చేశారు.
సీతారామయ్య గారనే కుక్కి మంచం అక్కర్లేదు కానీ వదినకు ఆ బొక్కి కొంప మాత్రం కావాలి. వదినకే కాదు అన్నయ్యకు కూడా. రిజిస్టర్ పోస్టులో విల్లు అతనే అందుకున్నాడు కదా, దాన్ని ఆ ఉత్తరాల్లో తిరిగి పంపలేదే. అదీగాక అక్కర్లేదని చెప్తూనే ఇంకా ఏమేం కావాలో ఇండైరెక్ట్గా ఆవిడ సూచించింది కూడా. కాబట్టి వాళ్ళు నూటికి నూరు పాళ్ళు డబ్బు మనుషులు. ఇక సీతారామయ్య గారు సెంటు పర్సెంట్ సెంటిమెంటల్ సరుకు. వాడు ఎలాంటి వాడైనా సరే కొడుకు చేతిలో చావవలసిందే. అంతకుముందు కొడుకు అనేవాడు కొన్ని వందల సార్లు మనసు అనే దాన్ని మంటబెట్టినా సరే, అంచేత నువ్వేం చేయలేవని వాళ్ళిద్దరు ఎంత చెప్పినా ఏదో ఒకటి చేసి తీరాలనే మానవత్వం సావిత్రిని నిలువనివ్వలేదు. నాకు ఈ ఒక్క సహాయం చేయండి, నేనేం చేసినా అడ్డుపడకండి అంటూ మొగుడు చేత ఒట్టేయించుకుని ఆ ఊరు తీసుకెళ్ళింది. చేయరాని సాహసమే చేసింది. ఆస్తి కోసం తను ఇదంతా చేసిందని రేపొద్దున తోడబుట్టిన వాడే కోర్టుకెక్కని చుట్టపు చూపుగా వచ్చినట్టు తండ్రితో చెప్పింది. అప్పటికే సీతారామయ్య గారు అవసాన దశలో తెరిపి మరిపి అన్నట్టున్నారు. అన్నయ్య దగ్గరికి తీసుకెళ్తున్నానని అబద్ధం ఆడి ట్యాక్సీ వేయించి తన ఊరు తీసుకొచ్చేసింది. ఇక తప్పని పరిస్థితిలో అలా తీసుకురావాల్సి వచ్చిందని వచ్చి చూడమని తీసుకెళ్ళమని నిజంగానే రామానికి తెలియపరిచింది. అందినట్టు కూడా జవాబు రాలా. ఆ తర్వాత సీతారామయ్య గారు మహా బతికితే రెండు వారాలు బతికారేమో. సావిత్రి అహోరాత్రులు తండ్రికి సేవ చేసింది. కన్న తల్లిలా మలమూత్రాలు ఎత్తిపోసింది. అత్తగారు భర్త కూడా ఎంతగానో సహకరించినా ఎంత వద్దన్నా కాలేజీకి సెలవు పెట్టి తల్లిని తల్లికి కంటికి రెప్పలా ఇరవై నాలుగు గంటలు నిలబడ్డవాడు మోహనే. ఓ రాత్రి గడపటం కష్టమని ఆ రాత్రి డాక్టర్ చెప్పినా సీతారామయ్య గారు కొడుకు కోసం కలవరించడం మానలేదు. ఇక బతకనని స్పష్టంగా తెలిసిన క్షణం నుంచి చిట్టి కోసం అతని జీ జీవుడు కొట్టుమిట్టాడిపోయింది. చివరి క్షణంలో ఆయన కోరిక సావిత్రి ఆరాయించుకోలేకపోయింది. అంతవరకు మోహన్ ఒళ్ళో పడుకుని వెక్కిళ్ళు పడుతున్నవాడు ఒక్కసారి లేచి సత్తువ తెచ్చుకుని అతన్ని తోసేశాడు. దూరంగా కనిపిస్తున్న మురళిని సైగ చేసి పిలిచాడు. అతని ఒళ్ళో తలపెట్టుకుని ఆఖరి శ్వాస విడిచాడు. ఎంతటి సంస్కారి గాని సదాచార సంపన్నుడు గాని తండ్రి చూపిన ఆ వివక్ష సావిత్రి జన్మలో క్షమించలేదు. మోహన్ అయితే కూతురి కొడుకు, మురళిగాడైతే కొడుకు కొడుకు. ఇలాంటి తలకొరివి బుద్ధులకు తలకొరివి పెట్టే మహోన్నత మానవ స్థితికి చేరుకోనంత కాలం వారసత్వం అంటే వారు తత్వమే కదా. కలక కలకబారిన మనస్సును కట్టుదిట్టం చేసుకునే ప్రయత్నంలో ఉంది సావిత్రి. అందుకేనండి ఆ కథ పేరు కూడా నాన్న నిన్ను మన్నించలేను అని. అదండి. Thank you.